ఇలాగా విశాఖపట్నం ఎక్కడా లేని విధంగా విశాఖపట్నానికి పెట్టుబడులు రాబోతూ ఉన్నాయి. ఈ ప్రాంతం అభివృద్ధి జరగబోతూ ఉంది. ఈ ప్రాంతానికి ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు లోకేష్ గారు అసెంబ్లీలో చెప్పారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారని. ఆ దిశగా చేస్తున్నందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ ప్రాంత అభివృద్ధికి మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నందుకు ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రానున్న రోజుల్లో ఇంకా విశాఖ అభివృద్ధికి నేను కూడా దక్షిణ నియోజకవర్గంలో ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకుంటా ఉన్నాం. ఆల్రెడీ అభివృద్ధి నేను ఇంటింటికి కూడా తిరిగి ఒక పాట వేసుకున్నాం, పనులన్నీ కూడా మొదలు పెడతా ఉన్నాం. ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకొని ప్రజలకి అండగా ఉండాలన్నదే లక్ష్యంగా మేము ముందుకెళ్తా ఉన్నాం. దానికి సహకరించిన ప్రజలకు మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ చిరకాలంగా ఉన్నటువంటి సమస్యను నెరవేర్చినందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే అలా కేంద్ర బడ్జెట్ కూడా అద్భుతంగా ఉండబోతుంది రాష్ట్రానికి, ఈ దేశానికి కూడా. సో ప్రధానమంత్రి గారికి కూడా ముందుగానే నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఆ మీటింగ్లో నేను ఉన్నాను కాబట్టి, నేనే డైరెక్ట్గా చూశాను కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ కూడా ఎంతో కాలం ఉన్న సమస్యలు అన్నీ కూడా నెరవేరుస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియనటువంటి జగన్ గారే నన్ను పదే పదే పిలిచి ఆ పార్టీలో తీసుకెళ్ళడం, ఆ పార్టీలో ఉండడం, నా జీవితంతో చెలగాటమాడుకోవడం మీరు అందరూ కూడా చూశారు. మరి ఇవాళ చెప్తా ఉన్నా, నా రాజకీయ పుట్టుక ప్రజారాజ్యం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను రాజకీయంగా ఒక రకంగా చెప్పాలంటే చంపేశారు. వాడుకొని ఇష్టం వచ్చినట్టుగా నన్ను తీవ్ర ఇబ్బందులు గురవుతున్న తరుణంలో ఇవాళ నా పుట్టుకతో ఏదైతే ప్రజారాజ్యం ఉందో అదే పార్టీని ఇవాళ నా తమ్ముడు నన్ను పవన్ కళ్యాణ్ గారు గ్రహించి నాకు ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చి నన్ను ఇవాళ ఈ పొజిషన్కి తీసుకున్న చిరకాల కోరిక తీరే విధంగా, అది కూడా దేశంలో అత్యధిక మెజారిటీతో యావరేజ్తో గెలిచే విధంగా ప్రజలు నన్ను దీవించారు. నేను బద్దున్నై నేను ఎంతో కష్టపడి ఉదయం 6 గంటలకు స్టార్ట్ అయిన నా లైఫ్ 12 గంటల దాకా తిరుగుతూనే ఉంటా, ప్రజలతో మమేకం అవుతా, నాతో పాటు 10 మంది బట్టి సర్వీస్ చేస్తూ ఉంటా. అయితే ఈ మధ్య నేనేదో చూస్తే కొంచెం షాకింగ్లా ఉంటాయి.
ఒక సాక్షి అన్నది దీన్ని ఒక వ్యభిచార పత్రిక లేకపోతే ఒక వ్యభిచార ఛానల్ అంటా నేను. వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు నేను దేవుణ్ణి, పార్టీ మారితే దేవుమైపోతాను. ఇది ఎక్కడ నేను ఏమైనా ఏంటి అధికారులకు అడ్డుగోలుగా సంపాదన, నేను దానికి ఆన్సర్ చేస్తున్నా. నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత నేను ఒక నా స్థిరకాలంగా సంపాదించుకున్నటువంటి విశాఖపట్నం నడిబొడ్డున ఉన్నటువంటి 6 సైట్లు అమ్ముకున్నా. నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్న 60 ఎకరాల ల్యాండ్ అమ్ముకున్నా. సబ్బవరం దగ్గర 60 ఎకరాల ల్యాండ్. నేను ఎక్కడా కూడా ఒక్క గజం కూడా కొన్న పరిస్థితి లేదు. నేను అడ్డుగోలుగా సంపాదిస్తే నేనెందుకు అమ్ముకుంటాను? ఇది రాసినటువంటి ఎదవలకి కనీస జ్ఞానం ఉండాలి. ఆ ఎదవలకి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆ పత్రికకి హెడ్గా, ఆ ఛానల్కి హెడ్గా నడుపుతుంటే ధనంజయ రెడ్డి గారు ఉన్నారు సాక్షి. ఆయన అడుగుతా ఉన్నా, నీకు ఒకటే చెప్తా ఉన్నా ధనంజయ రెడ్డి గారు, మీ ఛానల్లో మీ పత్రికల్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా చిగ్గుపడతా ఉన్నారు. నిజమైన జర్నలిస్టులు చిగ్గుపడతా ఉన్నారు మీ రాతలకి. మీరు బలవంతంగా రాస్తున్నారు. నేను అవినీతి పరునా? ఎప్పుడైనా 5 సంవత్సరాలు మీ దగ్గర ఉన్నా అధికారం ఉన్నప్పుడు ఒక్కసారైనా ఎక్కడ ఒక పని చేయించుకున్నానా? లేకపోతే ఎప్పుడైనా మిమ్మల్ని ఒక హెల్ప్ అడిగానా? ఎప్పుడైనా ఒక జెండా అడిగానా? నేను ఏదేది రికార్డు స్థాయిలో దోషేస్తున్న ఎమ్మెల్యే పుట్టు కోట్లు 200 ఉన్నాయంట అక్కడ, ఆడ ఉంది 80. అది కూడా అసలు ఆ పుట్టు కోట్లు ఎందుకు పెట్టారు? సామాన్యులు ఇబ్బంది పడుతున్నారు, నైటు ఎటువంటి రెంట్ లేకుండా ఫ్రీగా ఉండాలి, వాళ్ళు అత్యంత పేదవాళ్ళు అని చెప్పేసి అక్కడ పెడితే వాళ్ళ జీవితంలో ఎంతో అంధకారంగా ఉన్న వాళ్ళు అందరూ ఆడ చేరి నెలగంతా కష్టపడితే వాళ్ళకి మిగిలేది నైట్ అంతా కష్టపడినది 5,000. ఒక్కొక్కరు నాకు 30,000 ఇస్తున్నారా? నా రాజకీయ జీవితంలో ధనంజయ రెడ్డి, నీకు మీ ఓనర్కి చెప్తున్నా, మీరు ఒక అమ్మప్పకు పుడితే, మీ నాన్నకి నువ్వు పుడితే నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎక్కడన్నా టీ తాగినట్టుగా చూపించినా నేను రాజకీయాలు తప్పుకుంటా.
టీ ఫ్రీగా టీ తాగిన నా రాజకీయ జీవితంలో ఎవరి దగ్గరైనా 15 సంవత్సరాల రాజకీయ జీవితంలో టీ ఫ్రీగా తాగితే డబ్బులు ఇవ్వకుండా ఎక్కడ వెళ్ళానని నిరూపిస్తే నేను రాజకీయాలు తప్పుకుంటా. నువ్వు మీ నాన్నకి నిగరంగా పుట్టావని ఒప్పుకో, నా ఛాలెంజ్ తీసుకో, నా ఛాలెంజ్ని తీసుకో. రాసినోడికి చెప్తున్నా, నా ఛాలెంజ్ని తీసుకోండి. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నా మీద చేసిన విమర్శకి నేను ఛాలెంజ్ చేస్తున్నా. మీరు మీ నాన్నకి నికరంగా పుడితే నా ఛాలెంజ్ తీసుకోండి. ఎక్కడన్నా నీ ఫ్రీగా తాగనని టీ తాగనని నిరూపించండి చాలు. టీ లంచాలు 3,000 30,000 కాదు. నేను చెప్పనా, నేను నోరు తెరిస్తే నువ్వు అక్కడ అరగంట జైలుకి వెళ్తావు. అరగంట పాఠ్య పుస్తకాలు గుర్తు చేస్తా చూసుకో. పాఠ్య పుస్తకాలు ప్రింటింగ్ ఎంత తీసుకున్నావు, ఎంత తీసుకున్నావు, గుండెలు రైలు పరిగెడితే నేను నోరిపించి నీకు. ఎంత తీసుకున్నావు, ఎక్కడ తీసుకున్నావు, స్పాట్ చెప్పాలా, ఎవరి దగ్గర తీసుకున్నావు చెప్పాలా? చిగ్గు, ఇంక మళ్ళీ జీవితంలో నువ్వు బయటకు రాలేవు. దొంగలకే దొంగలు. కాటరాజు కామరాజు గారు దాకా ఎంత తీసుకున్నారు తెలుసా? చెప్పాలా? ఎన్సీసీ ప్రాజెక్ట్ ఎంత తీసుకున్నారు చెప్పాలా? నేను ఎప్పుడన్నా మీ వ్యక్తిగత జీవితం మాట్లాడానా? ఎప్పుడన్నా మీ అవినీతి గురించి నేను మాట్లాడానా? నేను అవినీతి పరుణ్ణా? ఎక్కడ్రా అవినీతి పరుణ్ణి? ఎక్కడా?
సార్, దయచేసి అలాంటి మాటలు రాగా అలాంటి మాటలు మాట్లాడవాకండి. ఎవరు జర్నలిస్టులు అలా మాట్లాడకండి సార్.
సార్ వంశీ గారు,
నేను జర్నలిస్టులు మాట్లాడలేదమ్మా, జర్నలిస్ట్ గురించి మాట్లాడలేదు.
వంశీ గారు,
జర్నలిస్టులు అంటే విపరీతమైనటువంటి అభిమానం. నేను జర్నలిస్ట్ గురించి మాట్లాడలేదు, నేను మాట్లాడుతుంది వాళ్ళ గురించి.
వంశీ గారు, ఈ సమాచారం అంతా ఈ ఫుడ్ కోర్ట్.
రోడ్డు మీద తిరిగి ఎంత కష్టపడితే ఈ పొజిషన్ కూర్చుంటాం. సింపుల్గా నాకు ఒక పేపర్ పెట్టుకున్నాను, నేను ఒక ఛానల్ పెట్టుకున్నాను, నోటికి వచ్చినట్టుగా పేలిపోతే చేతులు కట్టుకొని చూస్తూ ఊరుకుంటాం అనుకున్నారా? ఏంటి మీ ఉద్దేశం? తప్పు చేస్తే నిలదీయండి, తప్పు చేస్తే ఎక్కడన్నా ఉంటే ప్రూఫ్ పెట్టండి, ఫేస్ టు ఫేస్ రమ్మనండి, అడగండి, తప్పు చేసిన మీద రాయండి, నిలదీయండి అవసరమైతే, మీకు ఆ రైట్ ఉంది. అసలు ఏ సంబంధం లేదు. ఎక్కడ పబ్ అంట, ఆ దరిద్రం కూడా ఇవాళ వ్యవసాయం చేసుకుంటే ఆయన కట్టిందే. పార్టీ మారే ముందే దాన్ని నేను ఏ రోజుకి అమ్మేసి బయటకు వచ్చా. అసలు పబ్బు లేకుండా నేను లెక్కర్ డాన్ లెక్కర్ అంట. అసలు లెక్కర్కి నాకు ఏం సంబంధం? అసలు లెక్కర్కి నాకు ఏం సంబంధం? అసలు నాకు అసలు ఎక్కడన్నా ఒక షాప్ ఉందా? లేకపోతే నేను ఎక్కడ లెక్కర్లో పాల్గొన్నానా? నేను ఎవరికైనా ఒక అధికారికి చెప్పానా? ఎవరితోనా మాట్లాడానా?
నన్ను ఎందుకు రెచ్చగొడుతున్నారు? మీ అవినీతి సామ్రాజ్యాన్ని బయటికి తేవాలా? ఎక్కడెక్కడ ఎంత తీసుకుని చెప్పాలా? నేను ఫస్ట్ నుంచి ఉన్నా మీతో గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడ ఏం చేశారో నా నోరు ఇప్పించొద్దు. నా నోరు ఇప్పితే మీరు బయటకు కూడా రాలేరు. మీ అవినీతి సామ్రాజ్యం అడగండి. వ్యవసాయం చేసుకున్న సాయిరెడ్డిని శంషాబాద్లో ఎవడెవడు ఎక్కడ ఏ టైంకి ఏమి ఇచ్చాడో చెప్తా. నా నోరు తెరవనివ్వద్దు. మీరు చేసిన అవినీతి అందరు చేస్తారనుకుంటారా? అసలు ఎలా రాస్తారండి? ఒక వ్యక్తి మీద మీ ఇష్టం వచ్చినట్టు ఎలా రాస్తారు? వాడు కన్నం తింటది. మనం రాసే ముందు ఏంటి అది సంబంధం ఉందా లేదా, ఎందుకు రాయాలి, ఎందుకు రాయాలి అసలు కనీస జ్ఞానం ఉండాలి కదా రాసేటప్పుడు. మీరు పత్రిక పెడితే రాసేస్తారా? మీ వల్ల జర్నలిజం చదువుకున్న వాళ్ళకి, జర్నలిస్టులు కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది. మీరు అవినీతి చేస్తే అందరు చేసినట్టుగానా? బలవంతంగా వాళ్ళతో కూడా తప్పు చేపిస్తున్నారు మీరు. ల్యాండ్ సెటిల్మెంట్లా నేను కొనుక్కున్నవే నాకు సెటిల్ చేసుకోలేకపోతున్నాను. నేను 10 సంవత్సరాల క్రితం ఇరుక్కున్న డబల్ రిజిస్టర్ 21 పెట్టి అవే నేను చేసుకోలేకపోతున్నా. ఇంకొక సెటిల్మెంట్ చేసింది అక్కడ అప్పుడప్పుడు వెళ్తున్నా. ఉదయం 6 గంటల నుంచి ఎవడు విశాఖపట్నం 24/7 అందుబాటులో ఉంటాను నేను. నోటికి ఏది వస్తే రాసేస్తారా? ఏం పద్ధతి ఇది? మాలాంటి వాళ్ళకు నిప్పు మీద ఉమ్మూస్తే మీకే పడద్ది. మీకు దమ్ముంటే నేను చెప్తా ఉన్నా కదా, ఏ సాక్షి వాళ్ళు వస్తారా? మీ స్టూడియోకి రావాలా? మీ ఇంటికి రావాలా? నేను చేసిన ఆరోపణ నిరూపిస్తా. నేను చేసిన ప్రతి ఆరోపణ నిరూపిస్తా. నా దగ్గర నేను ఒక టీ తీసుకున్నా నిరూపించండి. ఒక టీ ఎవరి దగ్గరైనా ఒక టీ, ఈ 15 రోజులు ఒక బస్ టికెట్, ఒక ట్రైన్ టికెట్ తీసుకుని నిరూపించినా మీరు ఏం చెప్తే చేస్తాను నేను. నా లైఫ్లో నేను ఎవరికైనా ఇవ్వడం తప్ప జేబులో డబ్బులు రాకపోతే కనీసం టీ తాగడం కూడా బయటకు వెళ్ళను. నా వ్యక్తిత్వం మీద, నా పర్సనల్ లైఫ్ మీద ఎలా ముద్రలేస్తారు?
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.